నమస్తే రెడ్డి గారు.
నమస్తే సార్. నమస్తే.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే డ్రగ్స్ అనేది మనందరికీ తెలుసు, పెద్ద హ్యూజ్ మార్జిన్తో ఒక మాఫియా లాగా ప్రజల దగ్గర అలవాటు పడిపోయారు, బాగా పీడించడం. పది రూపాయల క్యాప్సులు మార్కెట్లోకి వచ్చేవరకు రూపాయికి. ఈ మధ్యకాలంలో ప్రైమ్ మినిస్టర్ కొత్త కాన్సెప్ట్ generic medicines ప్రమోట్ చేసిన తర్వాత ఈ ఒక్కసారిగా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్లోనే అవైలబిలిటీ ఉందనేది ఒకటి. ఎప్పటి నుంచి మొదలుపెట్టాడు అయినా నిజంగా అది ప్రజలకు అందుబాటులో ఉందా? నాకు తెలిసి ప్రజలు ఏంటంటే ఇప్పటికి కూడా generic medicines అంటే ట్రేడ్ బయట ఉన్నటువంటి మా బ్రాండెడ్ మెడిసిన్స్ సమానంగా పనిచేయమనేటువంటి ఒక అపోహలో ఉన్నారు. ఇది నిజమా? సో ఎందుకు, ఎట్లా ప్రజలు ఎందుకు అసలు జనరిక్ వైపు పోవాలి? అసలు జనరిక్ ఎప్పుడు మొదలైంది? ఎప్పుడు ప్రైమ్ మినిస్టర్ దాన్ని అడాప్ట్ చేయడం మొదలుపెట్టాడు?
ఓకే, నమస్తే దిలీప్ గారు, నమస్తే. చాలా మంచి క్వశ్చన్ అడిగారు ఇది, ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే క్వశ్చన్ మీరు అడిగారు. ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం అనేది, ఇది యాక్చువల్గా దీని వెనకాల ఉన్నది ఏంటంటే పిఎం బీజేపీ అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో మన నరేంద్ర మోదీ గారు ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన తీసుకొచ్చినాడు. ఎందుకంటే అఫోర్డబుల్ ప్రైస్ మీద ప్రతి ఒక్కరికి తక్కువ రేటుకు మందులు అందించాలంటే ఒక పథకాన్ని తీసుకురావాలి. ఆ పథకానికి రూపకల్పన పిఎం బీజేపీ. పిఎం బీజేపీ అంటే ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన స్కీమ్ కింద దేశమంతటా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాల పేరు మీద అంచెలంచెలుగా సంవత్సరం సంవత్సరానికి ఒక రెండు వేలు మూడు వేలు పెంచుకుంటూ ఈ రోజు దేశమంతటా పదిహేను వేలకు పైగా జన ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే దీంట్లో అఫోర్డబుల్ ప్రైస్లో తక్కువ రేటుకు కంపెనీ కొని సెంట్రల్ వేర్ హౌస్ ఢిల్లీలో ఒక పిఎంబిఐ అనేది ఒక సంస్థను ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం, పిఎంబిఐ అంటే Pharmaceutical Medical Devices Bureau of India, P M B I. So ఈ పిఎంబిఐ అనేది ఒక సంస్థ ఏర్పాటు చేసి ఆ సంస్థ డిఫరెంట్ మల్టీనేషనల్ కంపెనీస్, ఇండియన్ కంపెనీస్కి టెండర్ ద్వారా పిలిచి ఆ టెండర్ ద్వారా కూడా వాళ్ళు ఏం చెప్పడం ఏంటంటే పిఎంబిఐ అనే సంస్థ మాకు ఈ టెల్మా అనేది పన్నెండు రూపాయలు ప్రింట్ చేసి ఇవ్వండి, ప్యాంటాప్రజోల్ తొమ్మిది రూపాయలు ప్రింట్అవుట్ చేసి ఇవ్వండి, ఇంకొక టాబ్లెట్ ఒక ఇరవై రూపాయలు ప్రింట్ చేయాలంటే వాళ్ళు దేశమంతటా టెండర్ పిలిచి ఆ టెండర్లో ఏ కంపెనీ అయితే తక్కువ రేటుకు కోట్ చేస్తారో నాణ్యత కలిగి క్వాలిటీ మందులు అన్ని పరీక్షలు జరిగిన తర్వాత పిమ్మట అటువంటి కంపెనీని చూజ్ చేసుకుంటారు. ఆ కంపెనీకి ఆర్డర్ ఇస్తారు. ఆ కంపెనీలో బల్కులు తీసేసుకొని ఇక్కడ ఉండే వాళ్ళ సిఎండ్ఎఫ్ ఉంటుంది, డిస్ట్రిబ్యూ సూపర్ స్టాకిస్ట్ పాయింట్స్ ఉంటాయి, స్టేట్కి ఒకటి ఉంటుంది. ఆ ద్వారా ఈ కేంద్రాలకు ఏర్పాటు చేస్తూ ఉంటే అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు దాదాపుగా రెండు వందల యాభైకి పైగా ఈ జనౌషధి కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కేంద్రాలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే యాభై నుంచి తొంభై శాతం మార్కెట్ ధరల కన్నా తక్కువ ఉంటాయి. ఉదాహరణకు ఒక వంద రూపాయలు మార్కెట్ ధర ఉంటే ఏదైనా దీంట్లో పది రూపాయలు ఉంటుంది, అంటే టెన్ టైమ్స్ తక్కువ ఉంటాయి. ఎవరైతే ఈ స్కీమ్ తీసుకోవటానికి మెయిన్ ఉద్దేశం నరేంద్ర మోదీ గారి లక్ష్యం ఏంటంటే మధ్యతరగతి బీడ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆర్థిక భారంతో మందులు కొనలేక చావులు చనిపోతున్నది, అప్పులు చేసుకుంటున్నారు. ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే కొన్ని లక్షల రూపాయలు ట్రీట్మెంట్ చేసుకుంటా అన్ని తరుణంలో ఈ స్కీములు తీసుకొచ్చి ఈ స్కీములో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ఈ మెడిసిన్స్ తీసుకొచ్చి దాంట్లో ఇప్పుడు మీరు చూసుకుంటే దిలీప్ గారు, ఇప్పుడు ఫస్ట్ బేసికలీగా మహిళలకి ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చారు, శానిటరీ నాప్కిన్స్. ఈ శానిటరీ నాప్కిన్స్ అనేది రూపాయికి ఒక్క రూపాయికి ఒక్క ప్యాడ్ దొరుకుతుందండి. అలాంటిది నలభై ఐదు కోట్ల ప్యాడ్స్ ఈ రోజుకు సరఫరా చేయబడ్డాయి ఈ కేంద్రాల ద్వారా. అవి బ్రహ్మాండంగా కొంటున్నారు, మంచిగా బయోడిగ్రేడబుల్, అంటే ఎక్కడ పడేసినా కూడా మట్టిలో కలిసిపోతున్నాయి. అటువంటి క్వాలిటీ ప్రొడక్ట్. ఈరోజు పోషన్, గర్భిణీ స్త్రీలకు సంబంధించినటువంటి నాలుగైదు రకాల పౌడర్స్, అలాగే డయాబెటిక్ వాళ్ళకు తీసుకొచ్చింది అనమాట. డయాబెటిక్ కేర్ అనేది ఒక పిఎంబిఏ తీసుకొచ్చింది. ఇప్పుడు అలాగే ఒక ప్రోటీన్ పౌడర్స్ వస్తున్నాయి, ఐ డ్రాప్స్ కానించి, ఆయింట్మెంట్స్ కానించి, సలైన్స్ కానించి, ఈవెన్ అస్తమా కూడా అస్తలిన్ ఇన్హేలర్స్ కూడా బయట నూట డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉంటే అరవై నాలుగు రూపాయలకి ఎక్కడ వస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ చాలా బ్రహ్మాండమైన స్కీమ్గా ముందుకెళ్తుందండి.
ఇప్పుడు అంటే నాకు ఐడియా లేక అడుగుతున్నా, మోస్ట్ ఆఫ్ the ఇవాళ మన పాపులేషన్లో దాదాపు సగం మంది డయాబెటిక్ పేషెంట్సే.
అవును.
ఇప్పుడు అన్నారు డయాబెటిక్ మందులు కూడా చాలా చీప్గా సరసమైన ధరలకి అందిస్తున్నాం జనరిక్ దాంట్లో ద్వారా. ఇన్సులిన్ రావట్లేదు, అట్లా ఇన్సులిన్ దొరకట్లేదు
ఎస్, దీంట్లో కూడా అనేక రకాలైన ఇన్సులిన్స్, అంటే ఇన్సులిన్స్ లో మూడు రకాలుగా వస్తున్నాయి. ఒకటి ఏంటన్నది అంటే వాయిల్స్, టెన్ ఎంఎల్ వాయిల్స్ ఉంటాయి. ఈ వాయిల్స్ ద్వారా ఏమవుతుందంటే వాయిల్స్ రావటం, తర్వాత కార్ట్రేజెస్ వస్తున్నాయి, ఆ తర్వాత కార్ట్రేజ్ తర్వాత పెన్స్ వస్తున్నాయి. మూడు రకాలుగా వస్తున్నాయి. ఈ మూటల్లో కూడా మనకు ఇన్సులిన్ వాయిల్స్ లో వస్తున్నాయి, తర్వాత కార్ట్రేజ్ వస్తున్నాయి, తర్వాత పెన్స్ కూడా వస్తున్నాయి.
జనరిక్లో.
అవి కూడా జనరిక్ లో. అవి కూడా ఎలాంటి కంపెనీ నుంచి కొంటున్నారు? బ్రహ్మాండమైన బయోకాన్ లాంటిది, ఏమైనా నంబర్ వన్ కంపెనీ ఒక ఇన్సులిన్స్ లో ఉన్నటువంటి కంపెనీస్ తోనే మన కేంద్ర ప్రభుత్వం మాట్లాడి తక్కువ రేటుకు మళ్ళీ అదే అఫోర్డబుల్ ప్రైస్ లో మాట్లాడి తీసుకొస్తుంటే అది చాలా సంతోషకరం.
ఓ సో ఈవెన్ ఇవి కూడా వచ్చినాయి injection.
అందులో ఇన్సులిన్, Yes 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 insulins ఉన్నాయి, చాలా రకాలైన ఇన్సులిన్స్ ఉన్నాయి, Antibiotics ఉన్నాయి, ఇన్సులిన్స్ ఉన్నాయి, చాలా రకాలైన.
Very good. క్వాలిటీకి సంబంధించి మెయిన్ బయట మార్కెట్లో ఉన్నటువంటి అపోహ ఏంటంటే generic medicines లో బ్రాండెడ్ మెడిసిన్స్ కున్నంత క్వాలిటీ ఉండదు అని, అది ఎంతవరకు?
ఇది కాదు. ఎందుకంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ మందులు తయారు చేసేటప్పుడు ఏదైతే ఫస్ట్ దీనికి దీనికి ఒక సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ బల్క్ డ్రగ్స్ తయారు చేయాలి. బల్క్ డ్రగ్స్ కన్నా ముందు ఇంటర్మీడియట్స్ అంటారు, ఇంటర్మీడియట్ కన్నా కూడా క్రూడ్ ఆయిల్స్, అనేక రకములైన కెమికల్స్ క్రూడ్ ఆయిల్స్ కలుపుకొని ఇంటర్మీడియట్ అంటారు. ఆ ఇంటర్మీడియట్ ద్వారా అనేక స్టెప్పులు దాటుకున్న తర్వాత బల్క్ డ్రగ్ తయారవుతుంది. బల్క్ డ్రగ్ పౌడర్ ఫారంలో ఉంటుంది, డ్రమ్ములో ఒక పది కేజీలు, ఇరవై ఐదు కేజీలు, వంద కేజీల డ్రమ్ములలో ఉంటాయి.
ఆ డ్రమ్ములలో ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ తయారు చేసే వాళ్ళు, that is called formulations అంటారు. ఆ ఫార్ములేషన్ తయారు చేసే వాళ్ళు ఇవన్నీ బల్క్ డ్రగ్స్ ఎవరు? హెటెరో డ్రగ్స్, అరబిందో వారు, పేరుగాంచిన కంపెనీస్, ఏమైనా యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు, చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. అలాంటి బ్రహ్మాండమైన నాణ్యత కలిగిన బల్క్ డ్రగ్ తీసుకొని ఆ బల్క్ డ్రగ్స్ ను కూడా బాగా టెస్టింగ్ చేసి, టెస్టింగ్ లో మూడు రకాల పర్యాలు అయిన తర్వాత దాన్ని అన్ని ఎక్సర్సైజ్ అంటే కలిపి దాన్ని మొత్తం చేసి బిల్లలు తయారు చేసి, బిల్లలు ఆరిన తర్వాత మళ్ళీ స్ట్రిప్పులు పెట్టి, స్ట్రిప్పులు కట్ చేసి, స్ట్రిప్పుల తర్వాత బాక్సు, బాక్స్ తర్వాత మళ్ళీ కార్టూను, కార్టూన్ తర్వాత లేబులింగ్, లేబులింగ్ తర్వాత అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ సిఎండ్ఎఫ్ఏకి వెళ్తుంది, సిఎండ్ఎఫ్ఏ నుంచి రీటైలర్కి వచ్చేస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఎక్క ఎటువంటి అపోహ లేదు. అయితే కేవలం అపోహ ఏంటి అంటే, ఒక డాక్టర్ చదువుకునేటప్పుడు ఒక టెల్మా గురించి చదువుకున్నప్పుడు ఆ చదువుకున్న విద్యార్థికి టెల్మా ఏం పనిచేస్తుందని చెప్పడు. దాంట్లో ఉండే సాల్ట్ గురించి ఆ ప్రొఫెసర్ చెప్తాడు. టెల్మిసర్టన్ ఫార్టీ ఎంజీ ఇది ఎందుకు పనికి వస్తుంది, ఇది దాంట్లో కాంట్రా ఇండికేషన్స్ ఏంది, ఇది మన మెట్రో టెల్మిసార్టన్ తోటి ఈ మందు వాడచ్చు, ఈ మందు వాడకూడదు. సో కాబట్టి అనేది మొత్తం ఒక డాక్టర్లకే చదువుకునేటప్పుడు కాలేజీలలోనే జనరిక్ గురించి చెప్పినప్పుడు అదే విధంగా ఇది ఒక అపోహ. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అరవై పర్సెంట్ మందులు వాడే సంస్థలు ఏది డిఫెన్స్ కానీ రైల్వే కానీ సిజిహెచ్ఎస్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా జనరిక్ లోనే మందులు తయారు చేస్తున్నాయి, జనరిక్ లోనే కొంటున్నారు, తక్కువ రేటుకే కొంటున్నారు. వాళ్ళందరికీ గాంధీ, ఉస్మానియా, నిజాం ఇన్స్టిట్యూట్ లాంటి మెయిన్ మెయిన్ పెద్ద హాస్పిటల్లో కూడా జనరిక్ వాడుతున్నారు, ఇంజెక్టబుల్ వాడుతున్నారు, ఓపెన్ హార్ట్ సర్జరీ అయిన తర్వాత కూడా అదే మందులు వాడుతున్నారు, అందరికీ పనిచేస్తున్నాయి. కానీ ఇప్పుడు ఈ మాఫియా అనే దానికి ఎందుకు ఈ మాఫియా అంటున్నారంటే, ఒక కంపెనీ సంస్థ స్టార్ట్ చేసినప్పుడు మనిషి అతను ఏం చేస్తాడంటే, అతను కంపెనీ స్టార్ట్ చేస్తాడు, ఒక ఎంఆర్పి రెండు వందల రూపాయలు పెడతాడు, దానికి అంత మ్యానుఫ్యాక్చర్ అన్ని కాస్ట్ ఒక ఇరవై రూపాయలకు వస్తుంది. ఆ ఇరవై రూపాయలకు అమ్ముకున్నాడు ఏం చేయాలా, దాన్ని నూట ఎనభై రూపాయలకు అమ్మడానికి ప్రయత్నం చేస్తాడు. దాంట్లో నూట ఎనభై రూపాయలు అమ్మమని చెప్పి డాక్టర్ల కట్టు, అది కట్టు, ఆ ఎక్స్పెండిచర్ అంతా పెడతారు. ఆ జనరిక్లు అయితే ఏం లేదు. ఎందుకంటే జనరిక్ తయారు చేసే కంపెనీ మేనేజర్ ఏం చేస్తాడంటే ఆ ఓనరు ఇరవై రూపాయలు కొంటాడు, ఇరవై రూపాయలు కొంటాడు, ఒక ముప్పై రూపాయలు పది రూపాయలు పెట్టుకొని అమ్మేసుకుంటాడు. ఆయన ఎక్కడికి ఇచ్చేసి కావలేదు. ఆ కొన్న ముప్పై రూపాయలు కొన్న మనిషి ఏం చేస్తాడు, ఆయన ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టుకుంటాడు, నలభై రూపాయలకు అమ్ముతాడు. కానీ దాని ఎంఆర్పి రెండు వందల రూపాయలు ఉంటుంది. సో ఆ విధంగా లబ్ధి పొందుతున్నారు. సో కాబట్టి ఈ విధంగా ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన స్కీము ఇది బ్రహ్మాండంగా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రజలందరూ కూడా దీన్ని మంచిగా స్వచ్ఛందంగా ముందుకు రావాలా. జన ఔషధి కంటే ఒకటే గుర్తుంటది, ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒకటి చాలా జన కేంద్రాల జనరిక్ జనరిక్ అంటారు, అంతే ఒకటి కాదు. ఈ ప్రధానమంత్రి జనరిక్ అనేది ఇండికేషన్ ఏంటంటే భారతీయ జన ఔషధి అనేది లోగో ఉంటది, నరేంద్ర మోదీ గారి ఫోటో ఉంటది దుకాణం పైన, that is called అది అథెంటికేటెడ్. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచించబడిన అప్రూవ్డ్ ఒక కెమిస్ట్ గా ఒక కేంద్రంగా దాన్ని గుర్తించి అక్కడ మీరు తీసుకుంటే నాణ్యతమైన మందులు, టెస్టెడ్ మెడిసిన్స్, క్వాలిటీ మెడిసిన్స్ అన్ని రకాల పరీక్షలు అయిన తర్వాతనే అక్కడ వస్తాయి. కాబట్టి దానికి భరోసా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీకు దగ్గరలో ఎక్కడ ఉన్నా కూడా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం మోదీ దవాఖానా కూడా అంటాం ఇప్పుడు. దాంట్లో మీరు మందులు కొనండి, డబ్బులు ఆదా చేసుకోమని ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ కింద బల్క్ డ్రగ్స్ చైనా చైనా నుంచి మార్కెట్కి పోతే మీకు బల్క్ డ్రగ్ కావాలంటే ఓ పారాసిటమాల్ తయారు చేయాలంటే ఇక్కడ మీరు చెప్పిన ప్యాకింగ్ టాబ్లెటింగ్ అంత తప్ప అసలు మెటీరియల్ కాస్ట్ చైనా నుంచి వచ్చేది.
యా చైనా నుంచి అవును.
ఇప్పుడు ఆ డామినేషన్ చైనా తగ్గి మన దగ్గర ఉన్నటువంటి స్వదేశీ సంస్థలు బల్క్ డ్రగ్స్ తయారు చేస్తున్నాయి.
ఎస్, ఇది చాలా మంచి క్వశ్చన్. ఏమని భారతదేశంలో బల్క్ డ్రగ్స్ కు ఫార్మస్యూటికల్ కంపెనీ పేరుగాంచింది హైదరాబాద్. ఈ హైదరాబాద్ లో దాదాపుగా ఎన్నో సంవత్సరం నుంచి బల్క్ డ్రగ్స్ తయారు చేసింది. ఏమన్నా ఫస్ట్ స్టార్టింగ్ లో I D P L Indian drugs pharmaceutical limited ఉండేది. అక్కడ కూడా బల్క్ డ్రగ్స్ స్టార్ట్ చేసి అక్కడ ఫార్ములేషన్ అయినప్పటి నుంచి అక్కడ నుంచి చాలా మంది అక్కడ పనిచేసి సొంతగా ఈ బల్క్ డ్రగ్స్ ఇండస్ట్రీస్ పెట్టి డాక్టర్ రెడ్డిస్ కానీ, హెట్రోస్ కానీ, టీవీ స్లాబ్స్ కానీ, తర్వాత చాలా రకాలైన మందులు కొన్ని వందల కంపెనీస్ పేరుగాంచినాయి, ప్రపంచంలో ప్రాంతిక ఎఫ్డిఏ అప్రూవ్డ్ ఉన్నాయి. ఈ రోజు హైదరాబాద్ అనేది ఒక బల్క్ డ్రగ్స్ కు ప్రపంచం పటంలోనే హైదరాబాద్ నిలుస్తుందని ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే హైదరాబాద్ లో ఇన్ని బల్క్ డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ బల్క్ డ్రగ్స్ అందరూ కూడా ఫార్ములేషన్ తయారు చేసే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కు వాళ్ళు బల్క్ డ్రగ్స్ సప్లై చేస్తారు. వాళ్ళు ఫార్ములేషన్ తయారు చేసే వాళ్ళు ఆ బల్క్ డ్రగ్స్ తీసుకొని టెస్టెడ్ చేసి తక్కువ రేటుకు మొత్తం మన దేశంతోనే కాక ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. ఇట్లా ఈ విధంగా ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు బాగా విస్తృతంగా ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో నేను ఈ రోజే ఒక ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రం మన Kukatpally housing board Trinite Manjeera homes దగ్గర ఈరోజు ఈటల రాజేందర్ గారు, మన మాజీ డీజీపీ గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేయటం జరిగింది. అక్కడ కూడా విశేష స్పందన వచ్చింది. సో ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా ఎతికి ఈ జన ఔషధిలో కొనాలి అనేది ఆతృతతో కనపడుతుంది. ఇప్పటికే మా ద్వారా దాదాపుగా ముప్పై కేంద్రాలకు పైన మనం పెట్టి దాదాపుగా ఐదు లక్షల యాభై వేల మందికి బెనిఫిషరీ బెనిఫిటెడ్ అవుతున్నారు పబ్లిక్.
Very good,
దాంట్లో కొన్ని కోట్ల రూపాయల ఆదాయం అవుతుందని కూడా అందరికీ నేను తెలియజేస్తూ ఈ అవకాశము ఇచ్చిన lakshyam టీవీ మే యాజమాన్యానికి దిలీప్ కుమార్ గారికి, మాజీ గారు, వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.
thank you. Me ఇన్పుట్స్ గ్రేట్ గారు.
Thank you sir.